Sri Rama Navami రెండు వేల ఇరవై నాలుగు సర్వోన్నత ఆదర్శాలకు నిలువెత్తు రూపమే శ్రీరామచంద్రుడు. శ్రీరామ నవమి రెండు వేల ఇరవై నాలుగు శ్రీరాముడి సద్గుణాలు సదా ఆదర్శం. రామాయణం విన్నా, రాముని చరిత్ర తెలుసుకున్నా అది మన జీవితానికి గొప్ప ముక్తి మార్గం. శ్రీరామనవమి సందర్భంగా ఈ ప్రత్యేక వీడియో చూడండి. రామాయణం భారతీయ సాహితీ రచనలలో ఆదికావ్యంగా చెప్తారు. ఇది శ్రీరాముడి చరిత్రను తెలియచేస్తుంది. త్రేతాయుగంలో జన్మించిన శ్రీరాముడు భారతీయుల జీవనశైలిపై ఇప్పటికీ లోతైన ప్రభావాన్ని కలిగి ఉన్నాడు. రాముని జన్మదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటారు. రాముడు అంటే ఎవరు? వాల్మీకి రామాయణం రాముడి గురించి స్పష్టమైన వివరణను అందిస్తుంది. సర్వోన్నత ఆదర్శాలకు నిలువెత్తు రూపమే శ్రీరామచంద్రుడు. రాముడు నడిచిన దారి, నమ్ముకున్న ధర్మం, ఆయన గుణగణాలు ఆయనను సాక్షాత్తు దేవుడి అవతారంగా నిలబెట్టాయి. శ్రీరాముడు మహావిష్ణువు ఏడవ అవతారంగా ప్రసిద్ధి చెందాడు. శ్రీరాముడు వ్యక్తిత్వాన్ని తెలియజేసే కొన్ని అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. శ్రీరాముడి సద్గుణాలు. దయామయుడు. శ్రీరాముడు ప్రతి ప్రాణిపై దయా కరుణను చూపేవాడు, ఆప్యాయతను పంచేవాడు, ఉదారంగా ఏది అడిగినా ఇచ్చేవాడు. రాజభోగాలను ఆడంబరాలను త్యజించి సాధారణ జీవితాన్ని జీవించాడు. పురుషోత్తముడు. ఒక వ్యక్తిగా శ్రీరాముడు ఆదర్శవంతమైన వ్యక్తి. మనిషి అన్నవాడికి ఉండాల్సిన సద్గుణాలు అన్నీ రామునిలో ఉన్నాయి. వ్యక్తిగా తన నైతిక బాధ్యతలన్నిటినీ రాముడు నెరవేరుస్తాడు. అందుకే శ్రీరాముణ్ణి పురుషోత్తముడిగా కీర్తిస్తారు. ఆకర్షణీయమైన రూపం.
శ్రీరాముడు అద్భుతమైన శరీరాకృతి, విశాలమైన వక్షస్థలం, ప్రకాశవంతమైన ముఖ వర్చస్సు, శ్రేష్టమైన తల, మనోహరమైన నుదురు, గొప్ప పరాక్రమం కలవాడు. అయితే అంతకు మించింది ఏమిటంటే రాముడు పెద్దలంటే గౌరవం, చిన్నలంటే ప్రేమ, ఎదుటి వ్యక్తులకు గౌరవం, కష్టం వస్తే ఆదుకునే స్వభావం, పోరాడే ధైర్యం, ఇవన్నీ ఆయనకు ఆకర్షణీయమైన రూపాన్ని ఇచ్చాయి. అందరి హృదయాల్లో రాముడిని నిలిపేలా చేశాయి. ఒకటే మాట, ఒకటే బాణం. రాముడు ఒక్కడే, ఆయనను మించిన వారు లేరు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం ఒకటే. ఏక్ వచన్ అంటే రాముడు ఏదైనా మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటాడు. ఏకపత్ని వ్రతుడు. రాజు అయి ఉండి కూడా జీవితాంతం ఒక్క భార్యనే కలిగి ఉన్నాడు. ఏకబాణం ఒక్క రామబాణం ఎలాంటి విధ్వంసం అయినా చేయగలదు. సత్యం. శ్రీరాముడు తన జీవితంలో ఎప్పుడూ అబద్ధం మాట్లాడలేదు. పితృవాక్య పరిపాలన. తండ్రి దశరథుడి మాటకు కట్టుబడి శ్రీరాముడు అయోధ్య రాజ్యాన్ని వదిలి అరణ్యవాసం బాటపడతాడు. ఆస్తులు, అధికారం, రాజభోగాలు ముఖ్యం కాదు, విలువలే ప్రధానం. పెద్దలు ఏది చెబితే అదే శిరోధార్యం అని చాటినవాడు శ్రీరాముడు. ధర్మం కోసం యుద్ధం. శ్రీరాముడు జీవితాంతం ధర్మాన్ని నమ్ముకున్నాడు. ధర్మం కోసమే యుద్ధం చేశాడు. ధర్మయుద్ధంలో విజయం సాధించాడు. శత్రువులతో కూడా విలువలు. రావణుడు తన భార్య సీతను అపహరించిన యుద్ధంలో తన పక్షాన్ని ఎన్నో విధాల గాయపరిచిన, ఎన్నో రకాల హేయమైన చర్యలు చేసిన శ్రీరాముడు ఏనాడూ తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు, తన విలువను విడవలేదు. రావణుడికి గౌరవం ఇస్తూ అవకాశాలను అందిస్తాడు. చివరకు రాముడి చేతిలో రావణ సంహారం జరుగుతుంది. రావణ మరణానికి కూడా శ్రీరాముడు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశాడు. చనిపోయిన లంకరాజుకు గౌరవంగా అంత్యక్రియలను జరపవలసిందిగా సూచించాడు. రామరాజ్యం.
శ్రీరాముడు తన ప్రజల రాజు, ప్రజలు ఎంతగానో ప్రేమించే రాజు. తన రాజ్యంలోని ప్రజలను తన కన్నబిడ్డల్లా, తన కంటి పాపల్లాగా చూసుకున్నాడు. వారి శ్రేయస్సు కంటే తన వ్యక్తిగత జీవితం లేదా తన ఆనందం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అందుకే అలాంటి రాజు, అలాంటి రామరాజ్యం అందరికీ ఉండాలని కోరుకుంటారు. శ్రీరాముడి వ్యక్తిత్వం ప్రతి వ్యక్తికి ఆదర్శం. శ్రీరామచంద్రుడి సద్గుణాలు సదా ఆదర్శం. రామనామం ఒక రక్షణ కవచం. శ్రీరామ మంత్రం అభయహస్తం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.